Nava Sanathana Jeevanam అనే ఈ ధారావాహికలో భారతీయ సనాతన విధానం అనేది ప్రస్తుత కాలానికి ఎట్లా ఉపయోగపడుతుంది అనే దాని గురించి తెలుసుకుంటాం. సనాతనం, సనాతన విధానం అనగానే ఇదేదో పాత చింతకాయ పచ్చడి, ఇప్పటి కాలానికి పనికిరాదు, అప్పుడెప్పుడో మునులు మహర్షులు ఉండేటప్పుడు వాళ్ళు పాటించినటువంటి విధానాలు, వాళ్ళు అవలంబించిన పద్ధతులు అవి ఈ రోజుల్లో ఏమనికొస్తాయి, ఇది కంప్యూటర్ యుగము, పైగా ఒకవేళ పనికొచ్చినా అదేదో రిటైర్ అయిపోయిన వాళ్ళు, యాభై అరవై ఏళ్ళు పైబడినటువంటి ముసలి వాళ్ళకి కృష్ణారామ అనుకుంటూ ఓ పక్కన కూర్చొని వాళ్ళకు ఉపయోగపడతాయి. కానీ మన ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి, స్టూడెంట్స్కి, ఇటువంటి వాళ్ళకి సనాతన విధానం అవన్నీ ఏం ఉపయోగపడతాయి అని ఒక అపోహ సమాజంలో ఉండి ఉండొచ్చు. కానీ ఈ సనాతన విధానం అనేది ప్రస్తుత కాలానికి, ఈ కంప్యూటర్ యుగంలో ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి, విశేషించి విద్యార్థులకు ఎట్లా ఉపయోగపడుతుంది? అది సనాతనం అనేది కేవలం ఆ కాలం పాతకాలం వాళ్ళకైనా, కేవలం ముసలి మొతకైనా అంటే అది పొరపాటు. సనాతనం అంటేనే స్థిరమైనది, చంచలం కానటువంటిది, చలించనటువంటిది, నిత్య నూతనమైనది, శాశ్వతమైనది అనేటటువంటి అర్థాలు మనకున్నాయి. కాబట్టి ఇన్ని విశేషమైన అర్థాలు ఉన్నటువంటి సనాతన విధానం ఎవరికి పనికి రాకుండా ఎందుకు పోతుంది? ఖచ్చితంగా పనికొస్తుంది. కాకపోతే దాన్ని తెలుసుకోవడంలో మనం దాని మీద అంత దృష్టి పెట్టడం లేదు. ఎందుకంటే ఒక అభిప్రాయానికి వచ్చేస్తున్నాం కాబట్టి దృష్టి పెట్టడం లేదు. దృష్టి పెడదాం. ముందుగా ఈ ఎపిసోడ్లో మనం పాజిటివ్ థింకింగ్, సానుకూల దృక్పథం అంటారు దీన్ని. ఈ పాజిటివ్ థింకింగ్ గురించి సనాతనం ఏం చెప్పిందో చూద్దాం. ఈ పాజిటివ్ థింకింగ్ అనేది మనకి తెలియకుండానే మన ఆచారాల్లో, మన జీవన విధానంలో, మనం మాట్లాడేటటువంటి మాటల్లో చొప్పించేశారు. ఎలాగా అంటే, ఉదాహరణకి ఇంట్లో నుంచి ఎవరైనా మనుషులు బయటికి వెళ్తున్నారు అనుకోండి, వెళ్తున్నాం అనరు, వెళ్ళొస్తాం అంటారు. వెళ్తున్నాం అనడం నెగిటివిటీ, వెళ్ళి వస్తాం అని చెప్పడం పాజిటివిటీ.
అలాగే ఇంట్లో దీపారాధన ఆరిపోయిందనుకోండి, దీపం ఆరిపోయింది అనరు, దీపారాధన కొండెక్కింది అంటారు. ఆరిపోయింది అని చెప్పడం నెగిటివిటీ, కొండెక్కింది అని చెప్పడం పాజిటివిటీ. ఎందుకని? సహజంగా కొండ మీద దేవుడు ఉంటాడు కాబట్టి ఆ వెలుగు దేవుళ్ళో చేరిపోయింది అనేటటువంటి ఉద్దేశంలో దీపం కొండెక్కింది అంటారు. అట్లాగే ఇంట్లో బియ్యం కానీ పసుపు కానీ కుంకుమ కానీ అయిపోయిందనుకోండి, బియ్యం అయిపోయినాయి కుంకుమ అయిపోయింది అని అనరు, బియ్యం నిండుకున్నాయి కుంకుమ నిండుకుంది అని అంటారు. అయిపోయినాయి అని చెప్పడం నెగిటివిటీ, అది వినగానే ఒక రకమైనటువంటి బాధ కలుగుతుంది మనసులో. అదే నిండుకున్నాయి అని చెప్తే ఆ బాధ కనపడదు, అయిపోయినాయనే అర్థమే వస్తుంది కానీ బాధ ఉండదు ఆ మాట్లాడే విధానం, ఇది పాజిటివిటీ. అట్లాగే మగవారి యజ్ఞోపవీతాలు కానీ ఆడవారి మంగళసూత్రాలు కానీ పొరపాటున ఎక్కడైనా తెగితే మంగళసూత్రం తెగిపోయిందని యజ్ఞోపవీతం తెగిపోయిందని అనరు, పెరిగిపోయింది అంటారు. తెగిపోయింది అని చెప్పడం నెగిటివిటీ, వినగానే మనసుకి చివుక్కుమంటుంది. పెరిగిపోయింది అని అంటే అదొక పాజిటివ్ మాటలు చెప్పడం, అర్థం అదే కానీ చెప్పే విధానంలో మార్పు. అలాగే మనుషులు ఎవరైనా చనిపోయారనుకోండి, ఫలానా వాళ్ళు చనిపోయారు అని చెప్పరు. చనిపోయారు అని చెప్పినప్పుడు మనసుకి బాధ కలుగుతుంది. మనం ఏం చెప్తామంటే ఫలానా వాళ్ళు కాలధర్మం చేశారు, లేదా ఫలానా వారు కాలం చేశారు, లేదా ఫలానా వారు స్వర్గస్థులైనారు, లేదా ఫలానా వారు కీర్తిశేషులైనారు. చనిపోయిన వారు నరకానికి వెళ్ళేదానికి అవకాశం ఉంది, స్వర్గానికి వెళ్ళేదానికి అవకాశం ఉంది మన శాస్త్రాల ప్రకారం. కానీ చనిపోయిన వారు నరకస్తులైనారు అని చెప్పరు, స్వర్గస్థులైనారనే చెప్తారు. ఎందుకంటే స్వర్గస్థులైనారు అని చెప్పడం పాజిటివిటీ. అట్లాగే కీర్తిశేషులైనారు, కాలం చేశారు, ఈ మాట ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. ఈ కాలం చేశారు అని చెప్పగానే ఆ విన్న మనిషికి ఒక రియలైజేషన్ కూడా వస్తుంది. అవును కదా, మనిషి అన్నవాడు ఎప్పటికైనా సరే కాలగర్భంలో కలిసిపోవాల్సిందే అనే ఒక రియలైజేషన్ వస్తుంది. కాబట్టి అవతల మనిషిని నొప్పించకుండా, బాధ కలగకుండా పాజిటివ్గా మాట్లాడడమే మనకి ఈ సనాతన సాంప్రదాయంలో వస్తుంది. మనిషి చచ్చిపోయినటువంటి విషయాన్ని కూడా చాలా రీజనబుల్గా అది ఒక ప్రకృతి సిద్ధమైనటువంటి ధర్మం అని చెప్పే విధంగా, చనిపోయిన మనిషి స్వర్గస్థుడైనాడు అని చెప్తే విన్న మనిషి ఒక రకమైనటువంటి సంతోషం చెందే విధంగా చెప్పడం అనేది మనకి ఆచారాల్లో మన పద్ధతుల్లో వచ్చేసింది. ఈ విధంగా పాజిటివ్ థింకింగ్ తోటి పిల్లల్ని కూడా పెంచడం వల్ల పిల్లలు కూడా అదే విధంగా పాజిటివ్ థింకింగ్ తోటే పెరిగి సానుకూల దృక్పథంతో పెరిగి వాళ్ళు చివరికి చావు సంబంధించినటువంటి విషయం వచ్చినప్పటికీ కూడా వాళ్ళు దాన్ని తేలిగ్గానే తీసుకునేటటువంటి అవకాశం, ఆ రకమైనటువంటి మనస్తత్వం వాళ్ళలో డెవలప్ అవుతుంది. నెగిటివ్గా ఉన్న విషయాల్ని కూడా పాజిటివ్గా చెప్పేటటువంటి ఒక ఆలోచన విధానం తర్వాత జనరేషన్కి మనం అందించిన వాళ్ళం అవుతాం. మనకి ఈ విధానం మన పూర్వీకుల నుంచి ఆ జనరేషన్స్ నుంచి మన వరకు వచ్చింది. మనం మన తర్వాత జనరేషన్కి అందించవలసి ఉంటుంది. కాకపోతే దురదృష్టవశాత్తు ఈ విధానాలన్నీ కనుమరుగైపోతున్నాయి. బయటికి వెళ్ళేటప్పుడు బాయ్ అని చెప్తున్నారు, వెళ్ళొస్తామని చెప్పి చెప్పే పద్ధతి మానుకున్నారు. అట్లాగే క్రమేపీ అన్నీ కూడా మేము ఉన్నదున్నట్టే మాట్లాడతాం అని చెప్పేసేసి పాజిటివ్ థింకింగ్ అనేదాన్ని పక్కన పెట్టేస్తున్నారు. దానివల్లే చిన్న చిన్న పిల్లలు సైతం ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఎదురైనప్పుడు కూడా వాటిని తట్టుకుని నిలబడేటటువంటి పాజిటివ్ థింకింగ్ లేక చిన్న చిన్న సమస్యలకు సైతం ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఈ చావు విషయాన్ని కూడా ఇంత సింపుల్గా చెప్పగలిగేటటువంటి విధానం మనకు సనాతనంలో భగవద్గీతలో కనిపిస్తుంది. శ్రీకృష్ణుడు అర్జునుడితో మాట్లాడుతూ యుద్ధానికి వెళ్ళబోయే ముందు అర్జునుడు ధనుర్బాణాలు పక్కన పడేసి నా వల్ల కాదు, ఇంతమందిని నేను చంపలేను అని అంటే, అవతల జరగబోయేది యుద్ధం, యుద్ధంలో గెలుపోవటంలో దైవాధీనం, ఏమో ఒకవేళ అర్జునుడే చావచ్చు. కానీ ఆ విషయాన్ని కూడా శ్రీకృష్ణుడు ఎట్లా చెప్పాడు? హతోవా ప్రాప్యసి స్వర్గం జిత్వావా భోక్ష్యసే మహీం తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ. చచ్చిపోయావనుకో యుద్ధం చేసి స్వర్గ సుఖాలు అనుభవిస్తావు, ఒకవేళ గెలిచావనుకో రాజ్యసుఖాలు రాజ్యభోగాలు అనుభవిస్తావు. కాబట్టి ఎటు వెళ్ళినా కూడా నీకే ఉపయోగం. కాబట్టి జరిగితే ఈ రెండే జరుగుతాయి, చచ్చిపోవడమా లేదంటే గెలవడమా. చచ్చిపోతే స్వర్గం, స్వర్గ సుఖాలు, బతికి గెలిస్తే రాజ్యభోగాలు అనుభవిస్తావు, కాబట్టి ఏదైనా నీకు ఓకే, కాబట్టి లేచి యుద్ధం చేయని చెప్పి శ్రీకృష్ణుడు చెప్పడం జరిగింది. ఈ విధంగా మనకి సనాతన ధర్మంలో ఇటువంటి పాజిటివ్ థింకింగ్ అనేది ఈ జనరేషన్కి చాలా చాలా అవసరం. ఈ జనరేషన్ కూడా ఈ పాజిటివ్ థింకింగ్, తల్లిదండ్రులు ఈ టైప్ ఆఫ్ పాజిటివ్ బ్రాటప్ అంటే సానుకూల పెంపకం, పిల్లలకి దేన్నైనా సరే కష్టాన్ని ఎదుర్కొనేటటువంటి ఆ మనస్తత్వాన్ని డెవలప్ చేయాలంటే పాజిటివ్ బ్రాటప్ ద్వారా ఈ పాజిటివ్ థింకింగ్ని పిల్లల్లో పెంపొందింపజేయాల్సి ఉంటుంది. ఇట్లా ఇంకా మన సనాతన ధర్మంలో ఉండేటటువంటి ఎన్నో మంచి మంచి విషయాలని ప్రస్తుత సమాజానికి ఎట్లా మనం ఉపయోగించుకోవాలనేది ఈ నవ సనాతన జీవనంలో ఇంకా ఇంకా తెలుసుకుందాం. నమస్తే.